హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ chia pudding అండి. ఇది నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసమని చేసుకున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్. మనకి వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. వెయిట్ చక్కగా వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చు దీంతో. బ్రేక్ఫాస్ట్ కింద అయితే చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా చియా సీడ్స్ అనేసి దొరుకుతాయండి మార్కెట్లో. చియా సీడ్స్ ఒక 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను నేను. వేసుకుని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. నేను 3 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి 3 స్పూన్స్ అన్నది యాడ్ చేసుకున్నాను. ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇవి 2 అవర్స్ నానబెట్టుకుంటే ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. చూడండి, శుభ్రంగా నానిపోయినాయి కదా. ఇవి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పూన్ అయితే బ్రేక్ఫాస్ట్ కింద అయితే సరిపోతుంది. నేను 3 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి 3 స్పూన్లు తీసుకున్నాను. వీటిని ఒక పెద్ద బౌల్ అనేది తీసుకుని అందులో వేసుకుందాం. వేసుకుని ఇందులో కాచి చల్లార్చిన పాలు, బాగా చిక్కగా ఉన్న పాలు తీసుకోవాలి. తీసుకుని వేసుకుని కలుపుకుందాం. దీంట్లో స్వీట్నెస్కి నేను తేనె యూజ్ చేస్తున్నాను. ఈ తేనె అయితే మనకి ఒరిజినల్ తేనె దొరికితే అది వాడుకోండి, చాలా బాగుంటుంది. ఈ తేనె ఈ పాలల్లో బాగా కలిసేటట్టుగా కలుపుకుందాం. చూడండి, ఇలా బాగా కలిసింది కదా, బాగా కలిపేసుకోవాలి. ఇందులో నేను మ్యాంగో పీసెస్ అన్నది యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే డ్రాగన్ ఫ్రూట్స్ కానీ, యాపిల్ కానీ, దానిమ్మ గింజలన్నా, ఇంకా బొప్పాయి ఇలాంటివి ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. బనానా అయితే ఇంకా బాగుంటుందండి, బనానా ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి నేను మ్యాంగో అన్నది యూజ్ చేసుకుంటున్నాను. ఇవి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో బెనిఫిట్స్ చాలా ఉంటాయండి చియా సీడ్స్లో. Omega 3 fatty acids, fibre, protein, minerals, ఇంకా బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ మేనేజ్మెంట్కి చాలా ఉపయోగపడుతుందండి ఇది. హార్ట్కి, బీపీకి, అరుగుదలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ చియా సీడ్స్ తరచూ తీసుకోవడం వల్ల మనకి వెయిట్ అన్నది కంట్రోల్ అవుద్ది. ఇంకా గ్యాస్ ప్రాబ్లమ్స్ గట్రా ఏం లేకుండా ఉంటాయి. Thank you for watching అండి. Bye bye.